నాటక సమాజాన్ని ఏర్పాటు చేసి ఎందరో కళాకారులకు జీవన భృతి కల్పించిన దీపాల సుబ్రహ్మణ్యం గారు లేడు లేడు.
మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
కురు సార్వభౌముల బావా బావా ఎప్పుడు వచ్చితీవు? నేను వచ్చి చాలాసేపైనదయ్యా కృష్ణ. ఓ అలాగా సుగులే భ్రాత సుతుల్ చుట్టముల్ సుగులే నీ వాలభ్యము బట్టు కర్ణుడును మయూరు సుఖోపేతు లే. నీ వంశోన్నతి గోరు భీష్ముడును నీ మేల్గోరు ద్రోణాది భూదేవు సేమల్మయ్య సల్గుతురే సంకేతంబు హెచ్చిల్పగల్ బావా. బావలిద్దరినీ కూడా కుశల ప్రశ్నలు వేస్తూ ఆనందంతో అభిమానంతో అలా పలుకరిస్తున్నాడు స్వామివారు. ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ ఇద్దరి బావులని ఆనందంతో పలుకరిస్తుంటే ముందుగా దుర్యోధనుడు పైకి లేచాడు. బావా కృష్ణ, కౌరవ పండవులు పెన్నగు, కౌరవ పండవులు పెన్నగు, కాలము సేలువయ్యేరో, కౌరవ పండవులు పెన్నగు. బావా కృష్ణ, నేను నీ సహాయం కోరడానికి వచ్చాను అన్నాడు. అలాగా సుయోధన, నీలాంటి రారాజు నాలాంటి వారి సహాయాన్ని కోరడము నేను కాదనడమా? తప్పకుండా నా సహాయం నీకుంటుంది. అర్జున, మరి నీవెందుకు వచ్చావన్నాడు. విని వెంటనే అర్జునుడు పైకి లేచాడు. కృష్ణ వాసుదేవా, రేపు కౌరవులకును మాకును యుద్ధమంటూ జరిగితే నీ సహాయాన్ని నేను అర్థించడానికి వచ్చాను తండ్రి అన్నాడు. శభాష్, ఇద్దరి బాబులు ఏకాభిప్రాయంతో వచ్చారు, చాలా సంతోషం. మరి నా అభిప్రాయం కూడా చెప్పాలి కదా. సరే, మీరు కోరుకుంటున్నారు కాబట్టి నా అభిప్రాయం ఏమిటంటే, నా వారు యాదవ వీరులు పదివేల మంది ఉన్నారు, పదివేల మంది ఒకవైపు ఉంటారు, నేను మాత్రం ఒకవైపు ఉంటాను. ఆయుధము ముట్టను, యుద్ధము చెయ్యను. ఏదో నా బుద్ధికి తోచిన సలహా మాత్రమే, అది కూడా అప్పుడప్పుడు మాత్రమే. కానీ నేను ముందు అర్జునుని చూశాను. అర్జున, ముందు అవకాశము నీకు ఇచ్చాను. పదివేల మంది యాదవులను కోరుకుంటావు, ఆయుధము ముట్టని అమాయకుడనైన నన్ను కోరుకుంటావు, కోరుకోమన్నాడు. దుర్యోధనుడు శరీరం ఒడిగిపోయింది. కపట నాటక సూత్రధారి ఏమీ చెయ్యలేదు, ఇక ఏమీ చెయ్యలేదు లేక భిన్న వదనంతో ఖిన్నుడై కూర్చున్నాడు.
అర్జునుడు కోరుకుంటున్నారు, కృష్ణ వాసుదేవ ముందు అవకాశము నాకు ఇచ్చారా, ఇంతకంటే కావలసినది ఏమున్నది? సారథివై రథమే కోము, సారథివై రథమే కోము, చాలు నాకు సారథివై రథమే కోము. మీరికి మలయును నీ సహాయమున్న చాలు, సారథివై రథమే కోము. నీవే యుద్ధమునర్చిన ఇటు వచ్చును పేరు నాది, భవానీ దయయుల్ నడపగదుర గెలుచుండే తపన సారథివై రథమే. బావా కృష్ణ, సారథిగా మీరు నా నగల్లో కూర్చోండి, ఆయుధము ముట్టక్కర్ల, యుద్ధము చేయనక్కర్లా, అలా మీరు నా రథంలో కూర్చున్న జయము నాదే అన్నాడు. శభాష్ సుయోధనా, మరి నీ ఉద్దేశం ఏమిటి అన్నాడు. ఆనందంతో అర్జునుడు ఇప్పుడైతే సారథిగా మీరు నా నగల్లో కూర్చోండి, ఆయుధం ముట్టక్కర్లా, యుద్ధము చేయనక్కర్లా, అలా మీరు నా రథంలో కూర్చున్న జయము నాదే అన్నాడు. వెంటనే స్వామివారు అన్నారు, సుయోధన మరి నీ ఉద్దేశం ఏమిటి అన్నాడు. ఆనందంతో లేచాడు దుర్యోధనుడు. కృష్ణ, ఇక పదివేల మంది యాదవులు నా పాలే కదా అన్నాడు. అవునయ్యా, ఇక పదివేల మంది యాదవులు నీ పాలే. ఆయుధము ముట్టాడట, యుద్ధము చెయ్యడట, ఈయనను తీసుకొని పోయి నేనేం చేసుకోవాలి? పదివేల మంది యాదవులను తీసుకుని వెళుతున్నానని ఆనందంతో తాను అనుకున్నది సాధించాను అనేటువంటి ఆనందంతో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తరువాత శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి పిలిచి అన్నాడు, అర్జునా, ఏమిటి నువ్వు చేసిన పని? పదివేల మంది యాదవులను విడిచిపెట్టి ఆయుధము ముట్టని అమాయకుడనైనా నన్ను కోరుకున్నావా? నేనేం చెయ్యగలను? రథము నడపడము తప్ప నన్నెందుకు కోరుకున్నావు అర్జున అంటే, ఆ మాట వినగానే స్వామివారి మాటలకు అర్జునుడు అంటాడు కదా, కృష్ణ, మీరు లేకుండా నేను నా పాండవులున్నారా తండ్రి? మీ దయాభిక్ష చేతనే ఈనాటికి కష్టాలన్నీ కడతేరి వచ్చాము. అర్జున, పొగడతలు చాలు, సరే బయలుదేరు, నేను ఇప్పుడే బయలుదేరి మీ నుండి ఉండేటువంటి నివాస స్థలానికి చేరుకుంటాను అన్నాడు. స్వామి దగ్గర సెలవు తీసుకొని అర్జునుడు కూడా బయలుదేరి వెళ్ళిపోయాడు. అయితే కౌరవులకు పాండవులకు యుద్ధము తప్పదు అనేటువంటి వార్త ఆరోట ఆరోట పడి చివరకు మద్రదేశాధిపతి అయినటువంటి శల్యునకు తెలిసింది. ఆ శల్యుడు తన దగ్గర ఉన్నటువంటి అక్షోహిణి సైన్యాన్నంతా కూడా వెంట పెట్టుకుని వాయువేగ మనోవేగంతో పాండవపక్షానికి బయలుదేరి వస్తున్నాడు మహారథికుడు. ఆ విధంగా శల్యుడు తన దగ్గర ఉన్నటువంటి అక్షౌహిణి సైన్యాన్ని వెంట పెట్టుకుని వాయువేగ మనోవేగంతో పాండవపక్షానికి వస్తుంటే ఈ విషయం దుర్యోధనుడు తెలిసిపోయింది. వెంటనే దుర్యోధనుడు మార్గమధ్యంలో మధుపోయించి అతని వైపుకు త్రిప్పుకున్నాడు. సరే, ఇక కౌరవ పక్షానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ పాండవులు ఉన్నటువంటి ఉపప్లావ్యాన్ని చేరుకున్నారు. స్వామిని చూడగానే స్వామిని చూడగానే పాండవులు అలా ఎదురేగి ఆహ్వానించారు. హే ప్రభు సర్వేశ్వర లోకరక్షక దేవదేవం భజే దివ్య ప్రభావం, దేవదేవం భజే దివ్య ప్రభావం. రావణాసుర వైరిరణ పుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. పంకజాసన వినుత పరమనారాయణం పంకజాసన వినుత పరమనారాయణం శంకరాజితవదన చాపదళనం లంకా విశోచనం లాలిత విభీషణం లంకా శోషణం లాలిత విభీషణం వెంకటేశం సాధు విబుధ వినోదం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. ఈ విధంగా స్వామివారిని అలా లోపలికి ఆహ్వానించారు, అర్చించారు, ఆరాధించారు. అలాంటి సమయంలో ఆ కౌరవులు సంజయుని రాయబారిగా పంపించారు. సంజయుడు పాండవులు ఉన్న ఉపప్లవ్యాన్ని చేరుకున్నాడు. సంజయుడు చూడగానే ధర్మరాజు ఎదురేగి ఆహ్వానించాడు. సంజయ, ఎంతకాలానికి చూశానయ్యా నిన్ను, మా సోదరులు మా తల్లిగారు అందరూ కుశలమే కదా అంటే సంజయుడు అంటాడు, ధర్మరాజా అందరూ కుశలమేనయ్యా, కానీ మీ పెదనాన్నగారు మీ విషయంలో చాలా ఆనందపడుతున్నారు. కష్టాలన్నీ కడతేరి మీరందరూ కూడా ఒక్క చోట చేరినందుకు గర్విస్తున్నారు. అయితే ధర్మరాజా, అజాత శత్రువు అని అన్నారే, అటువంటి నీవు నిర్మల ఇసమంది తుచ్చమగు రాజసుకుంపులను ఆశ చెంది దాయాదులు హతమార్చుతావటయ్యా. నెత్తురు కూడు తింటావా ధర్మనందన? బంధుకోడి దిగడార్చి నెత్తురు కూడు తినుట కన్నా, మందుకోడి దిగడార్చి నెత్తురు కూడు తినుట కన్నా మేలగు మీకు భిక్షాటనము చేసి అయినను గడుపుటే జీవయాత్ర. ఆ మాట వినగానే ఒక్కసారిగా కోపం వచ్చేసింది ధర్మరాజుకు. ఆపవయ్యా సంజయ, ఏమిటి నువ్వు మాట్లాడే మాటలు? ఏమిటి ఏమిటి నువ్వు మాట్లాడే మాటలు? భగవే గొల్డ సంధిగోర్పమని, భగమీ గొల్డ సంధిగోర్పమని పంపెనాలేగో మా పెదనాయన భగమీ కొండ. ఆ సంజయ, ఈ మాట నీవే అంటున్నావా లేక ఆ అంధరాజు చెప్పమంటే చెబుతున్నావా? చివరకు మేము భిక్షాటనము చేసి జీవించమని చెప్పినా మా పెదనన్న ఆయనకు మనసిటలొప్పిన సంజయ. ఆనాడు ద్రౌపది వస్త్రాపహరణ సమయమున నేను అంటే కౌరవుల నాశనము ఆనాడే జరిగుండేది. నా కోసము నా తమ్ములు ఇప్పటి వరకు పడరాని ఇడుములెన్నో అనుభవించారు, ఎన్నో కష్టాలను అనుభవించారు. వారిని ఇంకా కష్టపెట్టేయడం నాకు ఇష్టం లేదు సంజయ అంటుంటే ఆ మాట వినగానే ప్రక్కనే ఉన్నటువంటి పరంధాముడు దగ్గరకు వచ్చాడు. సంజయ, నీకేమైనా వెర్రా? యముడు ఆకలిగనయున్నాడు. అఖిల జనక్షయమగు పరాభవము పొంది చేతగాని వారి వలె ఉండుట కంటే పరివంధుల నురుమారుటే శ్రేయస్కరము. కానిమ్ము, ఒక పరి కరిపురికి నేనే వచ్చి నిజము చెబుతాను. భూనాథుడి వినినా సరే, లేకపోయినా కానిది కాదెన్నటికీ, కానిది కాదెన్నటికీ కానున్నది కాగమానది పొడో. అది దైవాధీనము. ఆ విధి నరిగిన దీనిధి చింతిల్పదెప్పుడు దేనికి నైనా కానిది కాదెన్నటికీ కానున్నది కాకమానదిప్పుడు. కానిది కాదెన్నటికి కానున్నది కాక మానదు. ఏది ఎలా జరగాలో ఎలా జరిపించాలో సర్వేశ్వరుడుకు తెలుసు. ఒక పరి కరిపురికి నేనే వస్తాను, బయలుదేరు అన్నాడు. అలాగే స్వామి స్వామి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు సంజయుడు కూడా. అయితే ధర్మరాజు దగ్గరకు వచ్చాడు. కృష్ణ, సంజయ రాయబారం ఎలా ఉన్నదో విన్నారు కదా. సముద్రమంతా మాది, అందులో ఉండేటువంటి నత్తగబాలన్నీ మీవి అన్నట్లుగా ఉన్నది. కృష్ణ, మీ దయ వలననే మేము ఈ విధంగా ఉన్నాము కాబట్టి మీరు మా తరపున హస్తినాపురానికి రాయబారిగా వెళ్ళి రండి. సామదాన వేద దండోపాయాల చేతనైనను సంధిగావించండి. కనీసము మా ఐదుగురికి ఐదూళ్ళైనా ఇవ్వమనండి. ఇవ్వనంటాడా? కృష్ణాయిక ఏం చేస్తావో అంతా నీదే భారము అన్నాడు. ఏమయ్యా ధర్మరాజా, ఎంతటి అమాయకుడవయ్యా నీవు. మాయ దురోధనమునా మాయ దురోధనమునా అమాయకు నిన్ను గెలిచి కాంతకుల్ చేయగరాని అంత పని చేసి అరణ్యములోన కంపియో హాయిగా నుడలీక కలులై పలు ఎగ్గులు పల్లుచున్న ఆదాయలు చతురచో దయదాల్చెదవు ఎంతటి ధర్మరాజువో. ఆ ఆ ఆ ఆ ఆ. ధర్మరాజు అభిప్రాయం తీసుకున్నాడు, ఇక భీమసేనుడి అభిప్రాయం తీసుకున్నాడు, అర్జునుడి అభిప్రాయం తీసుకున్నాడు, నకుల సహదేవుల అభిప్రాయాలు తీసుకుని శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడైతే రాయబారిగా బయలుదేరి వచ్చేశాడో, ఇక్కడ ధృతరాష్ట్ర మహారాజు దుర్యోధనుడు పిలిచిన, నాయనా దుర్యోధన, శ్రీకృష్ణుడు మన వద్దకు రాయబారిగా వస్తున్నాడు, అన్ని ఏర్పాట్లు చేయమన్నాడు. అలాగే తండ్రి, శ్రీకృష్ణుడుకు సంగీతం అంటే చాలా ఇష్టం కాబట్టి చక్కటి సంగీత కచేరీని పెట్టించారు. మృదు మధురంగా గానం చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఆనందపడిపోయారు. అలాంటి సమయంలో ధృతరాష్ట్ర మహారాజు ఆ కృష్ణ ఆ దుర్యోధనుడు చెప్పాడు, చాలా విందు చక్కగా ఏర్పాటు చేయమన్నాడు. అయితే శ్రీకృష్ణ పరమాత్మ మాత్రం అక్కడ భోజనం చేయకుండా విదురుని ఇంటికి వెళ్ళాడు. శుభ్రంగా అక్కడ భోంచేశాడు. ఇక అక్కడ నుంచి విదుర హస్తమునొకకేల సాత్విక హస్తమునొకకేల బట్టి రాజ్యసభామధ్యమున కనుక తన కొరకై ఇచ్చినటువంటి రత్న సింహాసనమును అలంకరించి మేఘ గంభీర స్వరముతో ధృతరాష్ట్రుడితో ఉంటున్నాడు. మామా సత్యవతి పౌత్ర తమ్ముని కొడుకులు సగబాలి మణిరే అటుల ఇష్టపడనీని ఐదోళ్ళిమ్మనిరి ఐదుగురకు ధర్మల్పుగా నీ తోచినట్లు వారే మామా మామా సత్యవతి పౌత్ర, పాండవుల విషయంలో వారు ఎలాంటి వారు, వారికి మీరు ఏం చేశారో, నీ కొడుకులు ఎంత అన్యాయం చేశారో నీకు తెలుసు, ఈ లోకానికి తెలుసు, మీ మనస్సుకు తెలుసు. ఎన్ని చెప్పినా వినడం లేదు మామా, వారి రాజ్యం వారికి ఇచ్చేసేయండి మామా, పది మందికి సంతసంగా ఉంటుంది అని అంటున్నటువంటి స్వామి వారి మాటలకు ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు పిలిచాడు. నాయనా, వాళ్ళ రాజ్యం వారికి ఇచ్చేసేయి, పది మందికి సంతసంగా ఉంటుంది అని అంటున్నటువంటి తండ్రి మాట ధిక్కరించాడు దుర్యోధనుడు. తల్లి గాంధారి కలుగు తీసుకుంది, ధిక్కరించాడు. తల్లి తండ్రి పెద్దలార గురుదేవ, నేనుగా చెప్పవలసి వస్తే పాండవులకు సగభాగము కాదు, ఐదోళ్లు కాదు, కనీసము సోది మనం ఆపినంత స్థలము కూడా నేను పాండవులకు ఇవ్వను. తల్లి తండ్రి మొదలగు హితులందరూ నా శ్రేయోభిలాషులే, కానీ నాకు శత్రువుతో సంధి చేసుకున్నట్టుకు మనస్కరించడం లేదు. ప్రాణులన్నిటికీ ఏనాటికైనా చావు తప్పదు కదా, చావు కొరకు భయపడవాడును కాను నేను. సత్యదమో రిపవీరుల వ్రచ్చదమో ఎవడెరుగో ఆదలచిన చోరి చేసి ధైర్యం హెచ్చించు పరగనుడు విధే ప్రార్థన. ద్రోణాచార్యుల వారికి, గురువు ద్రోణాచార్యుల వారికి నమస్కరించాడు దుర్యోధనుడు. కర్ణుడు అడ్డుపడ్డాడు. నేనున్నాను, నీకేం భయం లేదన్నాడు. ఎప్పుడైతే అశ్వత్థామ ఎదురుపడ్డాడో అక్కడ పెద్ద గొడవ అవుతూ ఉన్నదండి. అలాంటి సమయంలో ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ కుంభపౌత్ర కృపాచార్య భాగినయ్యా, అందరము కలిసే పోదాము కదా, కాస్త ఓపిక పెట్టవయ్యా బావా దుర్యోధన, నీ కొలువు కూటమది ఏమో క్రమక్రమముగా రణకూటమగుచున్నదో ఈ రణకూటమగుచున్నది. పదుగురుండగా నా చెప్పబోవ పలుకులు ఆలకింపుమయ్యా. అవి ఏమందువా చెల్లియో చెల్లియా చెల్లగా చెల్లియ చెల్లగా తమకు చేసిన ఎగ్గులు సైచిరందరు తొల్లి గతించే. నేడు నన్ను దూతగా పంపిది సంధిసేయ నీ పిల్లల పాపలల్ని ప్రజల పెంపు వగేపగా సంధిసేతు. ఓ ఎల్లి రణంబు గోర్చెద ఎల్లి రణంబు గోర్చెదవో సంధి చేసెదవో ఏర్పడ తెలుపుము కౌరవేశ్వర. ఆ ఆ ఆ జెండా పై కపిరాజు పై కపిరాజు ముల్దు సితవాజ శ్రేణయల్ గోర్చి దండం భృంగుని తోయు సంధనము మీద నారి గాండీవంబు ధరచి ఫల్గునుడు నీ మూర్ఖ చిన్నప్పుడు ఒక్కండును ఒక్కడును నీ మొర ఆలకింపరు కురుక్ష్మానాథ సంధిపగని. ఆ అదేనగాక దుర్యోధన సంతోషంబున సంధి చేయుదురే వస్త్రై ద్రౌపది కాంతలు చూచిన నాడు చేసిన ప్రతిజ్ఞ తీర్ప భీముడు భీముడు నీ పుల్త నీ సఖ జన్మ రం రుధిరంబు త్రావునాడైనా. నిశ్చేత తద్గదయుల్ తొదోరు యుగముల్ ఛేదిల్చు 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 నాడేనే సంతోషమున సంధి చేయుదురే.
స్వామివారు ఎప్పుడైతే అంటున్నారో దుర్యోధనుడు యవగించుకున్నాడు. స్వామిని బంధించమని తన సోదరులకు సైగ చేశాడు. వెంటనే స్వామివారు అనంతమైనటువంటి తన విశ్వరూపాన్ని చూపించారు. ఆ విశ్వరూపం ఎలా ఉన్నదో చూడండి. పాలస్థలమున బ్రహ్మ, వక్షస్థలం మీద రుద్రుడు, వదనంలో అగ్నిహోత్రుడు, ఇరువంకల ఇంద్ర యమునుడు కుబేరుడు, ఆదిత్య విశ్వదేవుడు కళావతి, ధర్మరాజు భీమనకులు సహదేవులు, కృష్ణ పూజాంగ కిరీటి శంఖ చక్ర గదా ఖడ్గాది ఆయుధ.